Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ వర్షాకాలంలో ఎక్కువగా దొరికే ఆకాకరకాయ లేదా బోడకాకరకాయతో నేనైతే ఈరోజు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి ఫ్రెండ్స్. ఆకాకరకాయలో అధికంగా ఇమ్యూనిటీ పవర్ను పెంచే శక్తి ఉంటుంది, అలాగే ఫైబర్ అధికంగా ఉంటుంది ఫ్రెండ్స్.
మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 250 గ్రామ్స్ల ఆకాకరకాయ అయితే తీసుకున్నానండి. 2-3 టైం బాగా వాష్ చేసుకోవాలి ఆకాకరకాయలని. ఆకాకరకాయలని 2-3 టైం బాగా వాష్ చేసుకొని మీడియం సైజ్ పీసెస్ లాగా అన్నీ కట్ చేసుకోవాలి. ఆకాకరకాయలు ఎక్కువగా వర్షాకాలం సీజన్లోనే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచివి ఫ్రెండ్స్. ఇవైతే అన్ని పీసెస్ ఇలానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం ఇప్పుడు ఒక పొడి ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పొడి వేయడం వల్ల మనం చేసే ఆకాకరకాయ మరింత టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 to 6 minutes cook చేసుకోవాలి.
మిక్సీ జారు తీసుకొని ఫ్రై చేసుకున్న నువ్వులు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి నేను ఇక్కడ. కావాలంటే మీరు ధనియాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. 1 table spoon red chilli powder add చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. పౌడర్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కరివేపాక్స్ అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆకాకరకాయ అనేది ఫ్రై అయిపోయిందండి. Half table spoon turmeric powder, 1 table spoon salt add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, పీసెస్ అన్నీ కుక్ అయిపోయాయండి. ముందే మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
టేస్టీ ఆకాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బౌల్లోకి తీసేసుకోవాలి. టేస్టీ టేస్టీ బోడకాకరకాయ ఫ్రై లేదా ఆకాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఎక్కువగా ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మీకు అవైలబుల్గా ఉంటే కంపల్సరీగా తినండి ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది. ఆకాకరకాయతో చేసే ఏ రెసిపీ అయినా చాలా మంచిది ఫ్రెండ్స్.
మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.